చాలామందిలో ఉండే ఒక సందేహం ఏంటంటే, ఇంట్లో ఎవరైనా మరణిస్తే ఏడాది వరకు పూజలు చేయకూడదా? ఏడాది వరకు మైల ఉంటుందా? మనం చుట్టూ అని పిలుస్తాం కదా, ఇది ఒక సంవత్సర కాలం పాటు ఉంటుందా అనేది అందరి సందేహం. ఇది ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే కుటుంబ సభ్యులు ఎవరైనా మరణిస్తే ఏడాది వరకు ఎటువంటి పూజలు చేయకుండా కొంతమంది సంవత్సరం కాలం పాటు చుట్టూను అనుసరిస్తారు. కొందరైతే కనీసం దీపం కూడా వెలిగించరు. దేవతలందరినీ ఒక బట్టల చుట్టి అటక మీద పెట్టేస్తారు. సంవత్సరికం అయిపోయిన తర్వాత మరుసటి ఏడాది దాన్ని తీసి ఆ చిత్రపటాలను కిందికి దింపి శుభ్రం చేసి పూజ చేస్తారు. అంటే ఒక వ్యక్తి మరణించిన ఇంట్లో ఏడాది పాటు దీపారాధన, దైవానికి పూజ, నివేదన, హారతి ఇవేమీ ఉండవన్నమాట. ఇది సరైన పద్ధతి కాదు. శాస్త్రం ఇలా ఎక్కడా చెప్పలేదు. చాలా గ్రంథాల్లో ఒక మాట ఉంది, దీపం లేని ఇల్లు శ్మశానంతో సమానమని, దీపం శుభానికి సంకేతమని. దీపం ఎక్కడ వెలిగిస్తే అక్కడకు దేవతలు వస్తారు. ప్రతి ఇంట్లోనూ నిత్యం దీపారాధన అనేది జరగాలి. వెలుగు అనేది నీ జీవితంలో ప్రసరించాలంటే మొదటిగా నీవు దేవుని ముందు దీపం వెలిగించాలి కదా. అయితే మన శాస్త్రంలో చెప్పిన కొన్ని నియమాలు ఏంటంటే, మరణం సంభవించిన ఇంట్లో 11వ రోజు తర్వాత శుద్ధి కార్యక్రమం జరుపుకొనవచ్చు. 12వ రోజు శుభ స్వీకారం జరుగుతుంది. ఆ కుటుంబం 11 రోజులు మాత్రమే ప్రత్యేకంగా పూజ చేయకూడదు. అంతవరకు మాత్రమే శాస్త్రాల్లో చెప్పబడింది. అంతేకాని దీనికి మించి ఎక్కడ కూడా ఏడాది పాటు ఉండాలని, దీపం వెలిగించకూడదని, దేవుణ్ణి మనం ఆరాధించకూడదని, గర్భగుడిలోకి ప్రవేశం చేయకూడదని, కానీ వారు మహిళలాగా అంటురాని వారిలాగా దూరం ఉండాలని కానీ ఎక్కడా లేదు, ఎక్కడ చెప్పబడలేదు. నిజానికి సూతకంలో ఉన్న సమయంలో కూడా సంధ్యావందనం చేయాలని, అర్ఘ్యప్రదానం వరకు బాహ్యంలో చేసి మిగతాది మానసికంగా చేయాలని శాస్త్రం చెప్పింది. ఏడాది పాటు ఆలయాలకు వెళ్ళకూడదని ఎక్కడా చెప్పలేదు. నిజం చెప్పాలంటే మనం ఎంత దేవునికి దగ్గరగా ఉంటే దేవుడు కూడా మనకు అంతే దగ్గరగా ఉంటాడు. అంతకుముందు మనం ఎలాగైతే పూజలు చేసుకున్నామో ఈ 11వ రోజు తర్వాత నిరభ్యంతరంగా మనం కొనసాగించవచ్చు. కొత్త పూజలు అనేవి కూడా ప్రారంభించవచ్చు. ఇంతకు ముందు రోజు ఆలయానికి వెళ్తుంటే సూతకమైన తర్వాత కూడా యథావిధిగా ఆలయ దర్శనాలు, గర్భగుడి ప్రవేశాలు, పూజా కార్యక్రమాలు చేసుకొనవచ్చు. మనం నిత్యం అర్చించడం వలన మనం పూజించే చిత్రపటంలో దేవతలు వచ్చి కూర్చుంటారు. ఇలా ఏడాది పాటు వారికి ధూప దీప నైవేద్యాలు మొదలైన ఉపచారాలు చేయకుండా బట్టల చుట్టి పక్కన పెట్టడమే కాకుండా అరకెక్కిస్తే అది చాలా దోషం, తప్పు, అరిష్టము కూడా. కనుక తప్పకుండా ఇంట్లో నిత్య దీపారాధన, దైవారాధన, ఆరాధన జరగాలి. ఇంటికి కానీ ఇంటి సభ్యులకు కానీ ఎలాంటి దోషాలున్నా వాటిని అన్నింటినీ ఆపే శక్తి ఆ ఇంట్లో మనం చేసే పూజ, దైవారాధన, దీపారాధనకే ఉంటుంది. దీపం వెలిగించడం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ థింక్నెస్, పాజిటివ్ ఆలోచనలు, పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. కనుక ఎలాంటి పరిస్థితుల్లోనూ దైవారాధన, దీపారాధన మానకూడదు. ఖచ్చితంగా చెబుతున్నాను, ఈ విషయంలో పూజలు చేయవచ్చా అంటే ఖచ్చితంగా చేసే తీరాలి. ఇదే సరైన సమాధానం. Thank you for watching అండి. Please like, share and subscribe.